सर 1 मिनट का सूर्य सम्मेलन में स्पेस पब्लिक बी की ये डीआई से ठीक ఇంకా అమలు చేయలేదు కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ తక్షణమే దీన్ని యాక్షన్ తీసుకోవాలి లేకపోతే మేము ఉద్యమం స్టార్ట్ చేసాము ఇంకా ఈ పోస్ట్ కార్డ్ ద్వారా మేము మా ఉద్యమాన్ని తెలియపరుస్తున్నాం గవర్నమెంట్ నా పేరు విజయ మాకు గవర్నమెంట్ స్కూటీలు ఇస్తా అని చెప్పి ఇవ్వలేదు అందుకే మేము ఉద్యమం చేస్తున్నాము మా స్కూటీలు మాకు కావాలి నా పేరు రమ్య మా గవర్నమెంట్ స్కూల్స్ స్కూటీలు ఇస్తా అని చెప్పి ఇవ్వలేదు తక్షణమే మాకు స్కూటీలు ఇవ్వాలి అని మేము కాంగ్రెస్ కి ఈ పోస్ట్ ద్వారా తెలియజేస్తాం స్కూటీలు ఇస్తా అని మాకు హామీలు ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చుకోవాలని మా పోస్ట్ కార్డ్ ద్వారా మా ఉద్యమాన్ని తెలియజేస్తాం రిజర్వేషన్ ఏదైతే ఉందో హారిజెంటల్ వర్టికల్ అందులో కూడా ఉమెన్ కి చాలా లాస్ అవుతుంది సో అందువల్ల మాకు న్యాయం జరగాలి మా రిజర్వేషన్స్ మాకు థర్టీ పర్సెంట్ ఏదైతే ఉందో థర్టీ పర్సెంట్ ఆ రిజర్వేషన్ అనేది మాకు కల్పించాలి